అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నేను ఇప్పుడు ప్రస్తుతము అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా లోని దానిమ్మ తోటల్లో ఉన్నాను. నేను చంద్రశేఖర్. ముఖ్యంగా అనంతపురం సత్యసాయి జిల్లాలో దానిమ్మ పంటలకు ప్రసిద్ధి. ఇక్కడ దాదాపు రెండు జిల్లాల్లో కలిపి పదమూడు వేల హెక్టార్లలో దానిమ్మ సాగు జరుగుతూ ఉంది. ఇక్కడ రైతులు దానిమ్మ పంటను బాగా కష్టతరమైనప్పటికీ ఒడిదుడుకులను ఎదుర్కొని పంట పండించడం జరుగుతూ ఉంది. అయితే ఇది మంచి వాణిజ్యపరమైన పంట. దాదాపు టన్ను యాభై వేలు మొదలుకొని దాదాపు ఒక్కొక్కసారి మార్కెట్లో పంట లేనప్పుడు రెండు లక్షల యాభై వేల వరకు కూడా వెళ్తూ ఉంటుంది. బట్ సరాసరిగా ఇది మంచి వాణిజ్యమైన పరమైన పంట కాబట్టి రైతులు కష్టపడి పండించడమే కాకుండా దాన్ని టయానికి మార్కెట్లో అమ్ముకోవడం అనేది చాలా ముఖ్యమైనది. పండించడం ఒక ఎత్తు అయితే దాన్ని మార్కెట్లో అమ్ముకోవడం అన్నది ఇంకొక కష్టతరమైన కార్యక్రమము. పండించిన తర్వాత రైతాంగం సాధారణంగా చాలామంది రైతులు ఈ దానిమ్మ పంట మార్కెట్లో విక్రయించుకోవటానికి గ్రేడ్ల వారీగా, అంటే వివిధ సైజుల వారీగా రకరకాల రెండు రెండు గ్రేడ్లు మొదలుకొని పది పన్నెండు గ్రేడ్ల వరకు కూడా తోటల్లో మనకు గమనించడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా సైజుల వారీగా కాయలను విజ విభజించి వాటిని ప్యాకింగ్ చేసి మార్కెట్లో అమ్మటం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ తోటలోనే కాయను అమ్మినప్పుడు తోటలో కాయను కొన్న వ్యాపారస్తులు కూడా దీన్ని లేబర్ను ఉపయోగించి రకరకాల గ్రేడ్లుగా విభజించి దీన్ని రకరకాల గ్రేడ్లలో బాక్సుల్లో చేసి దాన్ని విక్రయించడం జరుగుతూ ఉంటుంది. ధర కూడా ఈ సైజు వారీగానే ధరను నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకు యాభై గ్రాములు మొదలుకొని దాదాపు ముక్కాలు కేజీ కాయలు కూడా సీజన్ బట్టి రైతు తోటల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యాభై గ్రాముల కాయలు ఎంతుంది, నూరు గ్రాముల కాయ పైన అది ఎంత ఉంది, రెండు వందల గ్రాముల కాయ, మూడు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు, ఈ విధమైన కాయలు శాతం నా తోటలో ఎంత ఉంది అనేది కాయ పక్వానికి వచ్చిన తర్వాత కనుక్కోవడానికి రైతులు కొద్దిగా అంచనా వేయటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ అంచనాలో కనుక ఎటువంటి లోపం వచ్చినా కూడా, లేదా ఏదైనా కన్ఫ్యూజన్తో ఏదైనా ఇబ్బందికి లోనయ్యి నా దాంట్లో సైజు తక్కువ ఉందనో ఆ విధంగా చెట్టు మీద చూసినప్పుడు రైతు కొద్దిగా కన్ఫ్యూజన్కు గురవుతూ ఉంటాడు. ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపారస్తులు ఎవరైనా వచ్చేసి కాయ కొద్దిగా సైజు తక్కువ ఉంది అని చెప్పేసి ఏదైనా చెప్పేసి అన్నప్పుడు రైతు తన కాన్ఫిడెన్స్ను కోల్పోయి అరే నిజమేనేమో అన్న కంక్లూజన్కి వచ్చేసి తన రేటు నిర్ణయించడంలో కొద్దిగా వెనుకంజ వేసేస్తాడు. అంటే తన కాయకు కావాల్సిన రేటు కంటే కూడా కొంచెం తక్కువకే సరుకునిచ్చేయటము ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ ఇది చాలా కంటి చూపుతో ఒక అంచనాకు రావడం, తోటలో నా కాయ ఈ సైజులో ఉంటుంది అనేది అంచనాకు రావడం ఎవరికైనా కూడా చాలా కష్టం. ఇట్టి పరిస్థితిలో వీగ్రో అనే సంస్థ వీలెన్స్ అనే ఈ కెమెరాను కనుగొనడం జరిగింది. ఈ కెమెరా ద్వారా మనము తోటలో సుమారు ఒక వంద వరుసలు ఉన్నాయనుకోండి, దాంట్లో యాభై శాతం వరుసల్లో కనుక ఈ కెమెరాను పట్టుకొని తోటలో చెట్టుకు చూపిస్తూ వెళ్ళినామంటే ఇది చెట్టు పైన ఉన్న కాయలన్నింటినీ కూడా ఇది ఫోటో తీసేసి ఇది ఒక అంచనాను కూడా తయారు చేసి ఇది ఐఓటీ టెక్నాలజీతో రూపొందించింది. ఆ విధంగా కెమెరాలో కెమెరాను మనం తోటలో తీసుకెళ్ళినప్పుడు సామాన్యంగా ఇదంతా కూడా రికార్డ్ చేసేసి కెమెరా కెమెరా ఫోటో తీసేసి ఒక అంచనాను తయారు చేసుకొని మనకు సైజుల వారీగా దాదాపు యాభై గ్రాముల లోపు కాయ ఈ సైజు ఉంది, ఇన్ని ఇంత పర్సంటేజ్ ఉంది, నూరు గ్రాముల లోపు కాయ ఈ సై ఈ ఇంత పర్సంటేజ్లో ఉంది, రెండు వందల గ్రాములు, ఆ విధంగా సైజును కూడా విభజించి పర్సంటేజ్ దాదాపు ఇంత పర్సంటేజ్ కాయ నీ దాంట్లో ఉంది, దాదా తక్కువ సైజు ఉన్న కాయ పది శాతము, మీడియం సైజు ఉన్న కాయ యాభై శాతము, మంచి సైజు ఉన్న కాయ టాప్ సైజు ఉన్న కాయ ఒక పది శాతము, ఆ విధంగా ఉంది అని చెప్పేసి నిర్ధారించేసి మొత్తం అంతా కూడా ఒక మెసేజ్ రూపంలో మనకు ఒక రిపోర్ట్ రూపంలో మనకు తెలుపుతుంది. రైతు కూడా దాన్ని గనక చూసినట్లయితే రైతుకు ఒక నమ్మకము, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంటే నా తోటలో ఉన్న కాయలు ఈ విధమైన సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఈ రేటు చెప్పడానికి సంకోచించకూడదు, ఎవరైనా సరే వ్యాపారస్తులు అడిగినా కూడా నేను భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా తోటలో ఈ సైజు కాయ ఉంది అనేసి నమ్మకంగా అతను తన రేటును కుదుర్చుకోవడానికి వ్యాపారస్తులతో మాట్లాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. రెండవ అవకాశం ఏమంటే ఒకసారి కాయ అంతా తెగిపోయిన తర్వాత, తంపిన తర్వాత కాయ అంతా కూడా తోటలో ఒకటేసారి అయిపోదు. అటువంటప్పుడు ఏం జరుగుతుందంటే త- కాయ తెంపిన తర్వాత ఇంకా ఒక ఇరవై శాతమో ముప్పై శాతమో కాయ ఉంటుంది. ఆ కాయను కూడా రైతులు ఇంకా అయిపోయింది కదా అనే ఉద్దేశంతో దాన్ని ఎక్కడికంటే ఎక్కడికి తక్కువ రేటుకి అమ్మేసే అవకాశం ఉంది ఉంది కాబట్టి అట్టి పరిస్థితుల్లో కూడా కాయ ఒక రౌండ్ కోసిన తర్వాత రెండవసారి ఇంకా ఎంత పర్సెంటేజ్ కాయ నా తోటలో ఉంది, ఏ సైజు కాయ నా తోటలో ఉంది అనేది ఒక నమ్మకంగా రైతుకు తెలియటానికి ఈ కెమెరా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది వీగ్రో అనే సంస్థ వారు దీన్ని కనుగొనడం జరిగింది. దీంట్లో ఇంకొంచెం మార్పులు కూడా అవసరమవుతుంది. అంటే కాయ సైజు మాత్రమే కాకుండా కాయ పక్వానికి ఏ టైంలో వస్తుంది, పక్వానికి తర్వాత ఆ కలర్ను బట్టి కూడా రైతులు తెలుసుకోవడానికి అవకాశం ఉండేలాగా ఈ కెమెరాలో ఇంకొంచెం మార్పులు కనుక చేసినట్లయితే రైతుకు ఇంకా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. దీనిపైన ఆసక్తి ఉన్న రైతులు కాయ ఒక పది పదిహేను రోజుల్లో తెంపుతాము అని ఆ, ని- డెసిషన్కి వచ్చినప్పుడు దీన్ని కనుక మనం ఉపయోగించి మన తోటలో ఏ విధమైన నాణ్యత ఉంది సైజు వారీగా అనేది తెలుసుకోవటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. రైతులు కూడా దీన్ని ఆ,